Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళైతే మార్నింగ్ ఫోర్ టెన్కి అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి, ఈరోజు షేర్ చేస్తున్నాను. ఫోర్ టెన్కి ఇంకా పూజ అది చేసుకుందాం. ధనుర్మాసంలో మనం మార్గళి నెలలో మనం ధనుర్మాసంలో ఆండాళ్ తల్లిని రంగనాథుడిని సేవిస్తూ ఉంటాం కదా, అలా సేవించుకోవడానికైతే ఇంకా ప్రిపేర్ అవుతున్నానండి. ముందైతే అలంకరణ అది చేసుకుందాం అని చెప్పి ఇలా గులాబీ పూలు అయ్యి అలంకరణ చేసుకున్నానండి. గులాబీ పూల అలంకరణ కోసం ఇక్కడ పెట్టుకుని ఇంకొంచెం చామంతి పూలు అవి ఉన్నాయండి, అవి కూడా లోపల బయట ఇలా అలంకరణ చేసుకుని అన్ని గులాబీ పూలు ఇలా సర్దుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటూ ఇంకైతే ప్రసాదం అది చేసుకుందాం, పూజ స్టార్ట్ చేసుకుందాం. మనం మార్గళి నెలలో పాసురాలు అయ్యి సేవిస్తూ ఉంటాం కదా, అలా సేవించుకుంటూ ఆండాళ్ తల్లి తిరునక్షత్రం అనగానే ఒకలా చేసుకుంటూ ఉంటాము, మార్గళి నెలలో ఒకలా చేసుకుంటూ ఉంటాం. మార్గళి నెలలో రంగనాథుడిని మనం ఎలా చేరాలి అన్నది ఆండాళ్ తల్లి పాసురాల ద్వారా మనకు సులభమైన మార్గంతో నేర్పించి మనం ఈ విధంగా అనుసరిస్తూ ఉంటాం కదా, అది అనుసరిస్తూ ఈ నెల్లాళ్ళు మనం చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి, నేనైతే అలంకరణ ఇలా చేసుకున్నాను. ఇంకా పాసురం అయితే సేవించేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా మనం ఎలా చేసుకోవాలని అనుకున్నది మనం ఒక దీనిగా మనం ముందే అనుకుంటాం కదండి, ఇలా ఈ పూలు ఎలా పెట్టుకోవాలి, ఆ అలంకరణ ఎలా చేసుకోవాలి, ఈ టైంకి ప్రసాదం చేసుకోవాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. ఆండాళ్ తల్లి భూదేవి అంశ అంటూ ఉంటారు, రంగనాథుడు ఆజ్ఞతో అయితే భూదేవిగా మనకు జన్మించారు అని అంటూ ఉంటారు, తులసి వనంలో దొరికారు అంటూ ఉంటారు, పెరియాళ్వార్ పుత్రిక అంటూ ఉంటారు, తులసి వనంలో అయోనిజగా జన్మించారు అంటారు కదా. ఆ తులసి వనంలో అయోనిజగా జన్మించి రంగనాథుడిని ఎలా సేవించాలి, ఎలా కీర్తించాలి, ఎలా వర్ణించాలి, ఆ అయోనిజ అంశతో పుట్టిన ఆండాళ్ తల్లి తర్వాత కాలంలో తర్వాత దీంట్లో అయితే పెరియాళ్వారు వర్ణిస్తూ ఉంటారండి. నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఏ పెరుమాళ్ళనైతే నువ్వు చేరుకోవాలి అని అనుకుంటున్నావు అంటే ఏ అలంకరణలో నువ్వు రంగనాథుడిని ఇష్టపడుతున్నావు, ఆ విష్ణుమూర్తిని ఇష్టపడుతున్నావు అని అంటే నూట ఎనిమిది కీర్తించి పాడిన దాంట్లో ఆవిడికి రంగనాథుడు రూపంలో ఉన్న శ్రీరంగనాథుడే ఆవిడకి నచ్చారండి. అలా కూడా వర్ణిస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను ప్రసాదం అది ప్రిపేర్ చేసుకుని ఇంకా పొంగల్ అది ఆరగింపు పెట్టేసుకుందామని ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇంకా కోవిలికి కూడా వెళ్దాము అని అనుకుంటూ అక్కడ కూడా సేవించుకుందాం అనుకుంటూ ఇంకా వచ్చాకైతే వంట చేసుకుంటున్నానండి. ఇలా దుంపలు ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంకా పువ్వు అయితే అన్న అన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇలాగా ఒక పక్క ఏమో నాకు పప్పు అది పెట్టుకుంటున్నానండి. ఇంతకుముందు మాగాయ పప్పు మీకు షేర్ చేశాను కదా, మామిడికాయ పప్పులాగే ఉంటుంది. పాలు ఒక పక్క కాగబెట్టేసుకున్నాను. కోవిల్ నుంచి వచ్చాక నాలుగు పొయ్యిలు నాకు ఫుల్గా నిండిపోయండి. ఇలాగా బంగాళదుంపలు ఏపుడంటే మేము ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్లా చేసుకుంటాము, మొత్తం నూనెలో నాన ఇలా చేసుకుంటాము ఏపుడు అన్నాను కదా, అది ఇప్పుడు ఇంతకుముందే మీకు షేర్ చేశాను. ఇగోండి పువ్వులు అది తెచ్చుకున్నాము కోవిల్ నుంచి వచ్చేసరికి. మళ్ళీ రేపటి కోసం ఏదైనా ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, అక్కడే మనం పర్చేస్ చేస్తూ ఉంటాం. ఇంకా అది వాళ్ళు స్టోర్ చేసేసుకొని ఇంకా భోజనానికి అయితే ప్రిపేర్ అయిపోతున్నానండి. నాకు అంతా వంట అంతా అయిపోయింది, ఇంకా భోజనం చేద్దామని చెప్పి ఇంకా అన్నీ అమర్చుకుంటున్నాను. మనం ముందే అన్నీ రేపటికి ఇప్పుడే ఆలోచించేసుకుంటాం కదా మనం భోజనానికి అది. ఇంకా నేను కంచం అది పెట్టుకొని బంగాళదుంపలు ఫ్రై అయితే మీకు షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఎంత నూనెలో మనం ఏగించినా సరే ఒక్క నూనె చుక్క కూడా మనకు ఉండదు, ఇలా పొడి పొడి ఆడుతూ వచ్చేస్తుంది. నేను సర్వ్ చేసుకుంటే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి అది ఇలా వస్తుందని. కోవిల్లో ప్రసాదం అయితే కదంబం ఇచ్చారండి, అది కూడా ఇప్పుడే తీసుకుని వచ్చాము ఇంటికి. అది కూడా ఇలా వేడి చేసుకుని ఒకసారి ఇలా తీసుకుని తింటున్నాను. అంటే నేను తినేసరికి కొంచెం టైం అయిపోయిందిలేండి, కోవిల్ నుంచి అలా తెచ్చేసాము ఇంటికి. ఆ ప్రసాదం కదంబం కూడా అంటే బిస్బేళాబాద్ మన దాంట్లో కూడా మన వ్లాగ్స్లో కూడా ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా, అది కూడా ప్రసాదం ఇచ్చారు. ఇంకా మనకి రైస్ అది మనం పెట్టుకుంటాం కదా, ఇదేనండి నా క్వాంటిటీ, ఇంక ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇలా అయితే నేను డైలీ నా రొటీన్లో భాగంగా ఇది మీకు షేర్ చేస్తున్నాను, ఇలా నేను తింటాను అని. నెయ్యి అయితే కంపల్సరీగా వేసుకుంటాను. నాకు మ్యాంగో పికిల్ పప్పు కూడా రెడీ అయిపోయింది, మాగాయ పప్పు అని ఇంతకుముందు షేర్ చేసి చూపించాను కదా. ఇది నా మెనూ అయితే మార్నింగ్ అయిపోయిందండి. ఇంకా భోజనాలు అయిపోయి ఇంకా ఒక నిమిషం రెస్ట్ తీసుకుందాము. తర్వాత ఇంకా సాయంత్రం వెళ్ళి మన దీపాలు వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇప్పుడు మాకు సాయంత్రం ఎలా ఈజీ snack ఎలా చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తానండి. సాయంత్రం మనం భోజనాలు అయిపోయాక మనం ఏదైనా తినాలని అనిపిస్తూ ఉంటుంది. మనం ఏదైనా ఏదైనా మనకు చిన్న ఏదైనా మనకి ఏదైనా snack ఐటెం మనకి ఏదైనా కొనుక్కుని తినాలనిపిస్తుంది, లేకపోతే ఇంట్లో చేసుకోవాలనిపిస్తుంది. అప్పటికప్పుడు ఉండిపోయిన వస్తువులతో కూడా మనం ఎలా snack ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మామూలుగా మనకి బ్రెడ్ ఉండిపోతూ ఉంటుంది, తర్వాత కొంచెం వరిపిండి ఉండిపోతూ ఉంటుంది, లేకపోతే శనగపిండి ఉండిపోతూ ఉంటుంది. మనం పకోడీలాగా ఏదైనా తినాలి అనుకుంటాం, snack ఐటెంలాగా ఏదైనా మంచూరియా టైప్ ఏదైనా చేసుకుందాం అనుకుంటాము, మనకి స్టార్టర్స్ అని అనుకుంటాం కదా, అలా కూడా మనకి ఇష్టపడుతూ ఉంటాం. సాయంత్రం అయ్యేసరికి టీవీ చూస్తూ ఏదైనా తినాలని సరదాగా అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, అలా చిన్న బ్రెడ్తోనూ దీంతోనూ నేను పొటాటోతోనూ ఎలా snack ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను చేసుకున్నది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్లో ఈజీ snack అని చెప్పుకోవచ్చు, లేకపోతే హెల్దీ ఏదైనా చెప్పుకోవచ్చు. ఇది హెల్దీ కాదులేండి, ఎందుకంటే నూనె నేను పెడుతున్నాను, కాకపోతే పొద్దున్న దుంపలు నూనె వేగించాను కదా, అది అలా ఉండిపోయింది. దాని క్లీనింగ్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తూ ఇంతకుముందు షేర్ చేశాను క్లీనింగ్. అది ఇప్పుడు మళ్ళీ పకోడీలు వేసుకోవడానికైనా ఈ snack ప్రిపేర్ చేసుకోవడానికైనా అదే నూనె ఎలా వాడుతున్నాను, ఎలా వాడతానో దాన్ని క్లీన్ చేసి అన్నది కూడా ఇందులో షేర్ చేస్తాను.
ఫస్ట్ అయితే నూనె పెట్టేసుకుంటానండి, ఎందుకంటే ఫస్ట్ మనకి నూనె కదా అవసరం. పొటాటో వేగించిన నూనె అయితే నాకు ఎక్కువే ఉంది, కానీ మడ్డి వచ్చేసిందండి బాగాను. దాన్ని ఇప్పుడు మనం క్లీన్ చేసుకుని ఈ snack ప్రిపేర్ చేసుకోవడానికి ఎలా వాడతాను అన్నది ఇప్పుడు చూపిస్తాను. ముందైతే పొయ్యి వెలిగించుకుంటున్నానండి ఆ నూనె పెట్టుకోవడానికి. దాన్ని క్లీనింగ్ ప్రాసెస్ మనం చేసుకున్నాక మనం snack ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైతే అది మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. పొద్దున్న వేగించిన పొటాటో నూనె ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టేసుకుని దాన్ని ముందు ఫస్ట్ క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే మడ్డితో మనం ఏది చేసుకోలేము. ఒక్కసారే వాడానండి, రెండు సార్లు కూడా వాడలేదు, అయినా మడ్డి వచ్చేసింది. పొటాటో ఇదంతా మనకు వచ్చేస్తుంది కదా ఇలాగా. ఇంకోటి పొటాటో వేగించిన పొద్దున్న పొటాటో వేగించిన నూనె ఇది. దీన్ని క్లీన్ చేసుకుని ఇప్పుడు నేను snack ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి ముందు దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఇంతకుముందు నేను చెప్పాను కదా, కార్న్ఫ్లోర్ ఇలాగా మనం తీసుకోవాలి. దాన్ని వాటర్లో ఇలా బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ముందు నూనె అయితే వేడెక్కనివ్వాలండి, వేడెక్కాక అప్పుడు మనం చేసుకోవాలి. వేడెక్కిపోతుంది కదండి. ఇప్పుడు దాన్ని ఎలా ప్రాసెస్ చేసి ఎలా క్లీనింగ్ చేసుకుని రెండోసారి కూడా మనం ఎలా వాడుకోవచ్చు అన్నది నేను చూపిస్తాను. అంటే ఒకసారికే మనం పడేయలేం కదా, ఇంకొకసారి వాడినా సరే మనకు అంత అనిపించదు. కేజీ కేజీ నూనెలు అయ్యి మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు దానికోసం నేను పొటాటో అయితే ముందు చెక్కుకుంటూ ఉంచుకుంటున్నాను. నూనె వేడెక్కే లోపల నేను ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. అంటే snack అన్నాను కదా, దానికి ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. నూనె వేడెక్కాక క్లీనింగ్ ప్రాసెస్ వేరే ఉంటుంది. ఇప్పుడు పొటాటో మనం ఇలా సన్నంగా తరుక్కుని ఇలా ఉంచుకోవాలండి. ఇలాగా మనం గ్రేట్ చేసుకుని ఉంచుకోవాలి. దేనికి మూడు మూడు పొటాటోలు తీసుకుంటున్నాను ఇప్పుడు. దాన్ని మనం బ్రెడ్ స్లైసెస్ ఇంతకుముందు నేను నీళ్ళల్లో నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఒక నాలుగు బ్రెడ్ స్లైసులాగా ఇలా పెట్టుకుని ఉంచుకున్నానండి. దీన్ని బాగా స్వీజ్ చేసేసుకోవాలి, బాగా పిండేసుకోవాలి, నీళ్ళన్నీ పిండేసుకుని. నేను ఇప్పుడు చేశాను కదా, ఇప్పుడు పొటాటో ఇది గ్రేట్ చేశాను కదా, దాంట్లో ఇది కలుపుకొని ఉంచుకోవాలండి. మిగతాది ఒక్కొక్కటి మీకు వేస్తూ నేను చూపిస్తాను. మనం పకోడీలాగా మనం చేసుకోవడానికి, snack ఐటెంలాగా మనం చేసుకోవడానికి ఎలా మనం మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం మిగతా పొటాటోస్ కూడా దీంతో పాటు మనం గ్రేట్ చేసేసుకొని ఉంచుకోవాలి నూనె నూనె వేడెక్కే లోపల. ఎందుకంటే నూనె ఇప్పుడు బాగాలేదు కదా, అది అలా ఉన్న దాంట్లో మనం ఇలా పిండి కలిపేసి వేసేసుకోలేము. అందుకని అది వేడెక్కనిచ్చే లోపల మనం ఇవన్నీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు నేను నానబెట్టుకున్న బ్రెడ్, ఇలా పొటాటో, తర్వాత ఉల్లిపాయలు అన్నీ ఇలా తీసుకొని మనం ఇందులో మిక్స్ చేసుకోవాలండి. గొండు ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం పొడుగు పొడుగ్గా, మనకి పకోడీలు అనగానే మనకి పెద్ద పెద్దవే మనం కోసుకుంటూ ఉంటాం కదా, సన్నంగా పొడుగ్గా, అలా నేను కోసుకుని ఇది పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. మనకు కావాలంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. దీనికి మనం ఏది యాడ్ చేసి యాడ్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. కొంచెం నేను శనగపిండి ఈ స్పూన్తో నేను ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను. శనగపిండి చాలా తక్కువే పడుతుందండి. పకోడీలు అంటే పిండి తక్కువ ఉండాలి, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
కొంచెం వరిపిండి కూడా మనం వేసుకున్నాము, ఇందులో నేను వేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ మరి నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు కొంచెం సోడా సోడా వేసుకుంటున్నాను. కొంచెం వరిపిండి అయ్యాక మనం ఇలా సోడా శనగపిండి కొంచెం వేసుకోవాలి. వరిపిండి కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిదండి, ఎందుకంటే మళ్ళీ మనం అది ఇదైపోతుంది కదా, నూనె నూనెలో మళ్ళీ విడిపోతుంది. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుంటున్నాను, కారం వేసుకుంటున్నానండి. ఇదిగోండి కొంచెం వేడి నూనె నేను ఇందులో మరగబెట్టిన నూనె కొంచెం దీని మీద వేస్తున్నాను, మనకు కొంచెం క్రిస్పీనెస్ రావడం కోసం. దీన్ని మళ్ళీ మనం వేడి చూసుకొని అటు ఇటు చూసుకుని కలుపుకోవాలండి. ఒకేసారి వేడి నూనె వేయగానే మనం చేయి పెట్టకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుని నేను పెట్టుకుంటున్నాను ఇలాగా. ఇలా మొత్తం మనం కలిపేసుకొని కొంచెం దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం మనం మిక్స్ అయిపోయాక నేను కొంచెం వరిపిండి క్లిప్పింగ్ కొంచెం తేడా వచ్చిందండి, అది శనగపిండి వేయకముందే కొంచెం వరిపిండి వేసాను. అది ఇది అన్నీ కలిపి పెట్టేసుకున్నాను, వరిపిండి శనగపిండి అన్నీను. ఈలోగా కార్న్ఫ్లోర్ కూడా నేను ఇలా కలిపేసుకుని నీళ్ళల్లో పెట్టుకుని ఉంచుకున్నాను. ఈ మరిగిన నూనెలో అది వేసేసుకోవాలండి. ఫస్ట్ నూనె క్లీన్ చేసుకుని కదా మనం పకోడీలు వేసుకుందాం అనుకున్నాం కదా, ముందు ఫస్ట్ అయితే నూనె అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేయగానే మొత్తం మడ్డంతా దానికి అంటుకుపోతుందండి. ఇప్పుడు ఇది ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా నేను షేర్ చేశానండి, కాకపోతే ఇప్పుడు దాన్ని మళ్ళీ నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నేను snack చేసుకుంటూ దాన్ని ఎలా చేసుకుని నేను snack చేసుకున్నాను అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదైతే మనం మొత్తం ఇలా కార్న్ఫ్లోర్ వేసిన దానికి ఇలా మడ్డంతా దీనికి ఆల్మోస్ట్ అంటుకుని వచ్చేస్తుంది. ఇంకా మిగతా అరకొర మడ్ మడ్డ ఏదైనా ఉన్నది అంటే కూడా అది మనం ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నాకు అందినంత వరకు ఇలా తీసేసుకుని దీన్ని మొత్తం మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా కొంచెం ఉన్నది మనం అది ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను స్ట్రెయినర్ అయితే తీసుకున్నాను, ఇలా టీ చిక్కు ఉంటుంది కదా దాన్ని అయితే తీసుకుని మిగతాదంతా గిన్నెలోకి ఇలా వాడ్ చేసుకుంటున్నాను. అంటే మనకి మరీ ప్రాణం అవ్వదు కదా, ఫస్ట్ టైమే మనకి మడ్డ అలా ఉండి మళ్ళీ దేనికి పనికిరాదు అన్నట్టు ఉంటే మనకి అలా పనికిరాదు కదా. ఏదైనా ఒక్కసారి రెండు సార్లకు ఆ వాడిన నూనె కొంచెం వాడుతూ ఉంటాం కదా, మరీ అంత ఐదు ఆరు సార్లు వాడకపోయినా ఏదో రెండు సార్లైనా మనం వాడుతూ ఉంటాం కదా. అందుకని అయితే మళ్ళీ దానికి పకోడీలు అయితే ఇప్పుడు వేసుకోవడానికి, అంటే నేను చేసే రెసిపీ చేసుకోవడానికి ఇప్పుడు ఆ నూనె మళ్ళీ ఇందులో వేసేసుకున్నాను. చూసారు కదా ఎంత క్లీన్గా ఎంత నీట్గా వచ్చిందో, మనకి ఇది ఇంకోసారి కూడా వాడుకోవచ్చు అన్నట్టు అయిపోయింది కదా. ఇగోండి ఇప్పుడు మనం ఇది ఈ రెసిపీకి మనం ఎలా పిండి కలుపుకుని ఉంచుకున్నది ఇది వేడెక్కాక అలా మనం వేసేసుకోవచ్చు. ఇది లైట్గా మంచూరియా టైప్ లాగైనా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉండల్లాగైనా వేసుకోవచ్చు, పకోడీల్లాగా పలచగానే వేసుకోవచ్చు. కానీ పకోడీలా పలచగా వేస్తే మాత్రం బాగా దగ్గరగా విడిపోయినట్టు అయిపోయిందండి. కొంచెం ఉండల్లాగా వేస్తేనే బాగా వచ్చింది, అందుకని మీకు చెప్తున్నాను కొంచెం ఉండలాగే వేయడానికి ప్రయత్నించండి. నేను రెండు రకాలుగా వేసి చూశానండి, అంటే పకోడీలాగా వేసుకుని మళ్ళీ ఉండలాగా వేసుకుని చూస్తే ఏది బాగా వస్తే అదని చెప్పి అనుకుని చూసుకున్నాను. కాకపోతే నాకు ఉండలాగా అంటే కొంచెం రౌండ్ బాల్స్ లాగా వేసుకుంటేనే అది బాగుందని అనిపించిందండి. ఇప్పుడు మనం ఇలా వేడి నూనెలో ఇలా మరగబెట్టేసుకుని వే అదే వేగించేసుకుని మనం దీన్ని తీసేసుకోవడమేనండి. ఫైవ్ మినిట్స్లో మనకు అన్నీ సిద్ధంగా ఉంటాయి. ఇప్పుడు నాకు నూనె దాన్ని క్లీన్ చేయడానికి టైం పట్టింది కానండి, మామూలుగా నూనె రెడీగా ఉంటే కూడా మనకి ఈజీగా అయిపోద్దని అనిపించింది. ఇప్పుడు ఇలా ఏగిపోయినట్టు మనం కొంచెం నొరగ వచ్చింది కదా, ఆ నొరగ మనకి అణిగిపోయాక మనకి ఏగిపోతున్నట్టు అప్పుడు మనం కదపాలి దీన్ని. అప్పుడు అటు ఇటు మనం కదుపుకుని కొంచెం బాగా ఇటు అటు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమేనండి. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకోవచ్చు. ఈ మార్గళి నెలలో మనకి వైబ్రేషన్స్ కొంచెం బాగా అనిపిస్తుందండి. కొంచెం చలి ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం అస్తమానం ఏదో ఒకటి చదువుతూ ఉంటాం కదా, ఆండాళ్ తల్లికి సంబంధించిందైనా సరే, రంగనాథుడికి సంబంధించిందైనా సరే, ఈ నెలలు అలా సేవిస్తూ ఉంటాం కదా, ఒక పాజిటివ్ వైబ్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా మనకి కొంచెం అలసట అన్నది ఉండదు. ఈ చలికాలంలో మనకి కొంచెం రిలాక్సేషన్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా. కాకపోతే కొంచెం మార్నింగే లెగడం అది కొంచెం ఎక్కువ మనం లేజీగా ఫీల్ అవుతూ ఉంటాము. కాకపోతే ఇలాంటి వేదన మనం ఈ పనిలో పడిపోతే మనకు అవేమీ అనిపించదు, అలాగా ఏదో చురుగ్గా చేసేసుకుందామని అనిపిస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం బాల్స్ లాగే వేద్దామని చెప్పి ఇంకో వాయితే బాల్స్ లాగే వేస్తున్నానండి. ఏమ ఏదేమైనా బాల్స్ కొంచెం బాగుందని అనిపించిందండి నాకు, కొంచెం విడకుండా వచ్చినట్టు అనిపించింది. అదైతే కొంచెం మరీ పకోడీలాగా కాకుండా బాల్స్ లాగా కాకుండా అదో రకంగా అనిపించింది. ఇదే నయం అనిపించిందండి. ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ snack అయితే రెడీ అయిపోయిందండి. అంటే పిల్లలు గబుక్కుమని అడిగినా సరే బ్రెడ్ కొంచెం కొంచెం పిండి ఇదే ఉంది అని అన్నా సరే అన్నీ కలిపి ఇలా వేసేసుకోవచ్చు అన్నది ఇప్పుడు ఇందులో మీకు షేర్ చేశాను. కానీ డెఫినెట్గా ఏం ట్రై చేసుకోవాల్సిన రెసిపీ ఏం కాదండి, మామూలుగానే ఉంది. ఇలా ట్రై చేస్తే బాగుంటుందా అన్నది నేను టేస్ట్ చూసి చెప్తానండి. పైకి మాత్రం నాకు మామూలుగానే అనిపించింది. అంటే పకోడీలు మనం కొనుక్కుని పది నిమిషాల్లో తినేయచ్చు కదా అని అనుకుంటూ ఉంటాం కదా, అలా ఉందా లేకపోతే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉందా అన్నది నేను తిని చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇందులో సూపర్గానే ఉందండి. కాకపోతే అంత మనం పకోడీలు కొనుక్కుని అది ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, నాకైతే అలాగేం అనిపించలేదండి. అంత మామూలుగా ఎప్పుడో ఉండిపోతే ఇలా చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు ఇందులో షేర్ చేశాను. కానీ డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సింది కాదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.